కార్యకర్తలు కావచ్చు, జగన్ అభిమానులు కావచ్చు, వాళ్ళందరినీ ఇమీడియట్ గా ఇక్కడి నుంచి
దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా?
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి, విదేశాలకు వెళ్ళారు కాబట్టి, తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారు ఈ రోజు హాజరు కావడం జరిగింది.
అంటే ఓన్లీ
సార్, జగన్ పైన కోర్టు ఏమైనా సీరియస్ అయిందా?
కోర్టు ఏమైనా మాట్లాడిందా?
ఏ అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు.
కోర్టు ఏమైనా మాట్లాడిందా?
వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకుని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా సార్?
ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
కార్యకర్తలు కావచ్చు, జగన్ అభిమానులు కావచ్చు, వాళ్ళందరినీ ఇమీడియట్ గా ఇక్కడి నుంచి.
దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా?
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి, విదేశాలకు వెళ్ళారు కాబట్టి, తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారు ఈ రోజు హాజరు కావడం జరిగింది.
అంటే ఓన్లీ
సార్, జగన్ పైన కోర్టు ఏమైనా సీరియస్ అయిందా?
కోర్టు ఏమైనా మాట్లాడిందా?
ఏ అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు.
కోర్టు ఏమైనా మాట్లాడిందా?
వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకుని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా సార్?
ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.